Hi friends, welcome to our channel Bittu Rishi two zero two three. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మన వీడియోస్ని చూడండి. ఏంటి చెట్లు గుట్టలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది కాదండి, ఇది భువనగిరి కోట. ఇది భువనగిరిలో ఉంది. ఇది సిక్స్ టెన్ మీటర్స్ ఎత్తులో కొండపై ఉన్న కోట. ఇక్కడికి మేము మా పిల్లలకి సైకిల్ కొనడానికి వచ్చాము. షాప్లోకి వెళ్తున్నాము చూడండి. ఈ షాప్లో త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అందరికీ యూజ్ అయ్యే సైకిల్స్ ఉన్నాయి. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి. చూడండి ఎన్ని రకాల మోడల్స్, ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయో. ఏది తీసుకోవాలో అర్థం కావడం లేదండి ఇవన్నీ చూసేసరికి. ఇక్కడైతే మా నాన్న కూడా వచ్చారు. ఇక్కడ మా ఆయన, మా నాన్న, మా పిల్లలైతే సైకిల్స్ని చూస్తున్నారు. ఏది తీసుకోవాలి, ఏ కలర్ తీసుకోవాలని అయితే చూస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో. ఈ సైకిల్ని సెలెక్ట్ చేయడం అంటే చాలా పెద్ద ప్రాబ్లం అండి. పైన చూసాము, నచ్చలేదు. తర్వాత మళ్ళీ కిందికి వెళ్తున్నాము చూడండి. సైకిల్ అని మనం మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా, ఒకేసారి తీసుకుంటాం కదా, అందుకే సెలెక్ట్ చేయడం చాలా కష్టం అవుతుందండి. ఏది తీసుకోవాలో అర్థం కావడం లేదు. మా చిన్న బాబు అయితే అన్ని సైకిళ్ళని చూస్తున్నాడు. ఏది తీసుకోవాలో వాడికి కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్లో అయితే చూస్తున్నాము. ఇక్కడ కూడా చాలా రకాల మోడల్స్, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. త్రీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు చాలా రకాల సైకిల్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయో. మేమైతే ఫైనల్గా మా పిల్లలకు నచ్చిన సైకిల్సే తీసుకోమని వాళ్ళకే వదిలేసాము. వాళ్ళకి నచ్చిందే తీసుకుంటున్నారు వాళ్ళు. చూడండి ఇక్కడ చూస్తున్నారు ఏది తీసుకోవాలా అని. ఫైనల్గా మా పెద్ద బాబు అయితే ఒక సైకిల్ని సెలెక్ట్ చేశాడు. చూడండి ఇక్కడ సైకిల్ ట్రయల్ చేస్తూ చెక్ చేస్తున్నాడు. చాలా బాగుంది సైకిల్. మా పెద్ద బాబుకైతే సైకిల్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ఇప్పుడు తీసుకుంటున్నాము. పెద్దోడికి కొంటే చిన్నోడికి కావాలని వాడు కూడా ఏడుస్తున్నాడండి. ఫైనల్గా బ్లూ అండ్ ఆరెంజ్ కలర్లో ఉన్న ఈ సైకిల్ అయితే తీసుకున్నాడు. వాడికైతే ఈ సైకిల్ బాగా నచ్చింది. ఈ సైకిల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ దాకా అయిందండి. పెద్దోడి సైకిల్ అయితే సెలెక్ట్ అయిపోయింది. తర్వాత ఈ చిన్నోడికి సైకిల్ సెలెక్ట్ చేయాలి. చూడండి వీడు కూడా ట్రయల్ చేస్తున్నాడు. చిన్న బాబు అయితే ఫస్ట్ బ్లూ కలర్ సైకిల్ చూశాడు, అదంతా బాగా నచ్చలేదు. ఆ తర్వాత రెడ్ కలర్లో ఉన్న సైకిల్ అయితే తీసుకున్నాడు. వీడికి ఇది సెలెక్ట్ అయిపోయింది. ఈ రెండు సైకిళ్ళు తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. చూడండి సైకిళ్ళు అయితే ఎలా ఉన్నాయో. చిన్నబాబు సైకిల్ అయితే కాస్ట్ చెప్పలేదు కదా, చిన్నబాబుది అయితే త్రీ థౌజండ్ అయింది. ఈ సైకిల్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
ఈ సైకిళ్ళు ఇంటికి తీసుకొచ్చాక ఎప్పుడు డ్రైవ్ చేయాలా అని ఆతృతగా ఉన్నారు మా పిల్లలైతే. వెయిటింగ్ చేస్తున్నారు. చూడండి, ఇద్దరు ఎక్కి డ్రైవ్ చేస్తున్నారు సైకిల్స్ని. చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలైతే. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళి పూజ చేసాము. న్యూ సైకిల్ అని పూజ అయితే చేయించాము. పూజ చేయడం కంపల్సరీ కదండి, అందుకే చేయించాము. మా చిన్నోడైతే కొబ్బరికాయని ఇక్కడ బ్రేక్ చేస్తున్నాడు. ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా వాడే కొబ్బరికాయని బ్రేక్ చేస్తా అని అంటాడు. ఇలా టెంపుల్లో కొబ్బరికాయ కొట్టడం అంటే వాడికి చాలా ఇష్టం అండి. చూడండి, ఈ శివునికి అయితే ఇలా పూజ చేశాము. ఆ తర్వాత హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా పూజ చేయించామండి. పూజ అయిపోయిన తర్వాత ఇక సైకిల్ నడపడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, మా పెద్ద బాబు అయితే స్టార్ట్ చేశాడు. చూడండి ఎంత బాగా నడుపుతున్నాడో సైకిల్ని. వీడికి తొందరగానే నడపడం వచ్చిందండి. ఆ తర్వాత చిన్న బాబు కూడా స్టార్ట్ చేస్తున్నాడు మెల్లిమెల్లిగా. చూడండి, వీడు కూడా స్టార్ట్ చేసేసాడు. రెండు సైకిల్ అయితే చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.